గుత్తికోటలో ముస్లిం పాలన అంతం చేసి హిందూ రాజులు జెండా ఎగురవేయడానికి దాదాపు 38 సంవత్సరాలు పట్టింది. క్రీస్తు శకం 1725లో మరాఠా యోధుడు సిద్ధాజీ ఘోర్పడే కోటపై దండెత్తి మరాఠా యోధుల సత్తా ఏంటో చూపించి జెండా ఎగురవేశాడు. తరువాత ఆయన కుమారుడు మురారిరావు ఘోర్పడే ఈ దుర్గానికి పాలకుడయ్యాడు. కోటలో ఉన్న 9 ప్రాకారాలను 16కు పెంచి నిరంతర నిఘాతో ఫిరంగులను ఏర్పాటు చేసి దీనిని శత్రు దుర్భేద్యంగా మార్చాడు. మురారిరావు సైనిక బలం తట్టుకోలేక నిజాం నవాబు వెనుదిరిగాడు. 1760 నాటికి గుత్తి కేంద్రంగా మడకశిర, పెనుకొండ, హిందూపురం ప్రాంతాలను ఈ రాజ్యంలో కలిపేసుకున్నాడు. దక్షిణ భారతంపై ఆధిపత్యం కోసము ఆంగ్లేయులు, ఫ్రెంచ్ వారు పోరాడుతున్న సమయంలో మురారిరావు ఆంగ్లేయ సేనలైన డూప్లెక్స్, రాబర్ట్ క్లైవ్లకు సహకరించి హైదరాలీ పరిపాలనలో ఉన్న మడకశిరను ఆక్రమించుకున్నాడు. ఈ ఆక్రమణతో కోపగించుకున్న హైదరాలీ క్రీస్తు శకం 1762లో గుత్తిదుర్గంపై దండెత్తాడు. మురారిరావు సైన్యం ధాటికి తట్టుకోలేక హైదరాలీ తిరుగు ప్రయాణమయ్యాడు. ఈ అవమానాన్ని సహించలేక ఎలాగైనా గుత్తిదుర్గాన్ని చేజిక్కించుకోవాలని లక్షల సంఖ్యలో సైన్యాన్ని సమీకరించి సమయం కోసం ఎదురు చూశాడు. క్రీస్తు శకం 1765లో నిజాం నవాబు మరణానంతరం మొదలైన వారసత్వ పోరులో హైదరాలీ బసానుద్దీన్ పక్షాన నిలబడి అతని సహాయం కోసం వెళ్లి మురారిరావు ఘోర్పడేకు చెందిన హిందూపురాన్ని ఆక్రమించుకున్నాడు. వెంటనే స్పందించిన ఘోర్పడే క్రీస్తు శకం 1765లో పెద్ద సైన్యంతో హైదరాలీని ఓడించి లక్షల కొద్ది కప్పంతో పాటు తుంగభద్ర దక్షిణ తీరాన్ని స్వాధీనపరుచుకున్నాడు. క్రీస్తు శకం 1778లో పేష్వా మాధవరావు మరణంతో తలెత్తిన వారసత్వ పోరులో హైదరాలీ రఘునాథరావు పక్షాన నిలబడి ఫలితంగా పోగొట్టుకున్న తుంగభద్ర దక్షిణ ప్రాంతాన్ని స్వాధీనపరచుకోవడంతో పాటు పెద్ద సైన్యంతో వచ్చి బళ్ళారి, పెనుగొండ, మడకశిర దుర్గాలను ఆక్రమించుకుని గుత్తి దుర్గాన్ని ముట్టడించాడు. 6 వారాల పోరాటం తరువాత గుత్తి దుర్గం కింద ఉన్న భూభాగాలను హైదరాలీ ఆక్రమించుకోవడంతో పైన కోటలోకి వెళ్లే ఆహార సరఫరా ఆగిపోయింది.